ఈరోజు ప్రకటించిన జూనియర్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో స్టేట్ ర్యాంకులతో పాటు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాలతో రెజొనెన్స్ కళాశాల విద్యార్థులు నిలిచారని రెజొనెన్స్ కళాశాల డైరెక్టర్ ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్ రావులు తెలిపారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ విభాగంలో తమ విద్యార్థులు సాధించిన మార్కులు ఎస్ సుజీత్ నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించగా, బి నిహారిక నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించారు. ఎం ప్రేమ్ సాయి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, జి దివ్యతేజ నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఆరు, మొహమ్మద్ సాధియా ఫిర్దోస్ నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించినట్లు తెలిపారు. మరియు పి పూజిత నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించగా, ఎన్ వెంకటసాయి ప్రేణిత నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించారు. మరియు బి చరిష్మా నాలుగు వందల అరవై ఐదు, బాలు ఈశ్వర్ వెంకట్ నాలుగు వందల అరవై ఐదు, కె భగవతి నాలుగు వందల అరవై నాలుగు, పి రాకేష్ నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ సాధన నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించినట్లు తెలిపారు. వీరితో పాటు నాలుగు వందల అరవైకి పైగా ఎనభై మంది విద్యార్థులు ఎంపీసీ నందు నాలుగు వందల పైగా మార్కులు సాధించిన విద్యార్థులు రెండు వందల యాభై మంది పైగా ఉండడం విశేషమని తెలియజేశారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం బైపీసీ విభాగంలో లింగాల అశ్రిత నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై మూడు, ఎన్ జాహ్నవి నాలుగు వందల ముప్పై రెండు, ఆవుల జాహ్నవి నాలుగు వందల ముప్పై ఒకటి, చీరాల మణికంఠ నాలుగు వందల ఇరవై తొమ్మిది, రూపశ్రీ నాలుగు వందల ఇరవై తొమ్మిది, నాలుగు వందల పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఇరవై ఒక్క మంది ఉన్నట్లు తెలిపారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో తమ విద్యార్థులు సాధించిన మార్కులు ఎన్ లక్ష్మీ ప్రసన్న వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పి సాయితేజ తొమ్మిది వందల ఎనభై ఆరు, వి విఘ్నేష్ తొమ్మిది వందల ఎనభై ఐదు, ఏ త్రిష తొమ్మిది వందల ఎనభై ఐదు, ఎం నాగత్రివేణి తొమ్మిది వందల ఎనభై నాలుగు మరియు వీరితో పాటుగా తొమ్మిది వందల యాభై పైగా మార్కులు సాధించిన విద్యార్థులు నూట తొమ్మిది మంది పైగా ఉండడం విశేషమని తెలిపారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగంలో తమ విద్యార్థులు సాధించిన మార్కులు వై లిఖిత వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించగా, వాసు శ్రీహిత తొమ్మిది వందల అరవై తొమ్మిది, ఫర్హిన్ బేగం తొమ్మిది వందల అరవై ఎనిమిది మరియు తొమ్మిది వందల యాభై పైగా మార్కులు సాధించిన విద్యార్థులు ఇరవై ఎనిమిది మంది ఉన్నట్లు తెలియజేశారు. ఇంతటి మంచి ఫలితాలు సాధించడానికి చక్కటి ప్రణాళికబద్ధమైన బోధన వలన మాత్రమే ఇది సాధ్యమైందని, జాతీయ మరియు రాష్ట్ర స్థాయి పోటీ పరీక్షలలో సైతం అద్భుతమైన ఫలితాలను సాధిస్తూ ఒక విలక్షణమైన విద్యా క్షేత్రంగా వెలుగొందుతూ తన ప్రతిభను చాటుకుంటుందని రెజొనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్లు ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్ రావులు తెలిపారు. ఈ సందర్భంగా అత్యుత్తమ మార్కులను సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెజొనెన్స్ కళాశాల డైరెక్టర్స్ ఆర్వి నాగేంద్ర కుమార్ మరియు కె శ్రీధర్ రావులు, ప్రిన్సిపల్స్ వి సతీష్, భాస్కర్ రెడ్డి, శాంతి మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా రెజొనెన్స్ కళాశాల విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించి మొదటి పది స్థానాల్లో ఎంతోమంది విద్యార్థులు మా దగ్గర ఉండటం విశేషం. మొదటి సంవత్సరం ఫలితాల్లో నాలుగు వందల డెబ్బైకి four sixty seven, four sixty six, four sixty five, four sixty four, four sixty three, four sixty two, four sixty one అట్లా అనేక వరుస స్థాయి మార్కులతో అత్యుత్తమ స్థానాలతో రాష్ట్రంలోనే మంచి ఫలితాల్లో మా విద్యార్థులు ఉన్నారు. అత్యధిక మార్కులతో పాటు మంచి ఉత్తీర్ణత శాతం, సాధారణ విద్యార్థులతో సైతం ఒక మంచి ఫలితాలను సాధించడం విశేషం.
ఒకవైపు ఆబ్జెక్టుకు ప్రిపేర్ అవుతూ కూడా ఉన్న కొద్ది సమయంలో ఇంటర్మీడియట్ మీద ఫోకస్ పెట్టి ఇంత మంచి మార్కులు సాధించినటువంటి మా విద్యార్థులకు అభినందనలు. అటు బైపీసీలో కూడా ఎంతో ప్రతిభను కనబరిచారు. సెకండ్ ఇయర్లో కూడా nine eighty nine, nine eighty eight, nine eighty seven ఇట్లా ఎంతో మంచి మార్కులను సాధించి రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమ మార్కుల్ని ప్రదర్శించడం జరిగింది. కేవలం ఇంటర్మీడియట్లోనే కాదు, రేపు రాబోయేటువంటి జేఈ మెయిన్స్ ఫలితాల్లో కానీ భవిష్యత్తులో జరగబోయేటువంటి నీట్ ఎంసెట్ ఫలితాల్లో కూడా మా రెజొనెన్స్ విద్యార్థులు విజయభేరి మోగిస్తారు. ప్రతి ఏటా రాష్ట్ర స్థాయిలో నిలవటం, దేశ స్థాయిలో పోటీ ఫలితాల్లో ర్యాంకులు సాధించడం అనేది మా రెజొనెన్స్ విద్యార్థులకు సర్వసాధారణ విషయం. దీనికి కారణమైనటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలలో ఎంపీసీ, బైపీసీ విభాగాలలో మా రెజొనెన్స్ విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులను సాధించి రాష్ట్రంలోనే టాప్ టెన్లో ఉన్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఇది రావటానికి ముఖ్య కారణాలు మా ఉపాధ్యాయులు, మా లెక్చరర్స్ కావచ్చు, లేకపోతే మా పేరెంట్స్, కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ కూడా మా రెజొనెన్స్ యాజమాన్యం తరపున అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ మార్కులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ ఇంటర్మీడియట్ మీద కాన్సన్ట్రేషన్ తక్కువ చేసినా కూడా అత్యుత్తమ మార్కులు వచ్చాయి. దాంట్లో మ్యాథ్స్లో కావచ్చు, ఫిజిక్స్లో కావచ్చు, కెమిస్ట్రీలో కావచ్చు, గ్రూప్స్లలో చాలా అందరికీ కూడా చాలామందికి సెవెంటీ పర్సెంట్ మార్కులు తెచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. గ్రూప్స్లో కాన్సన్ట్రేట్ చేయటం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రేపు భవిష్యత్తులో రాబోయే ఎంసెట్, మెయిన్స్, అడ్వాన్స్, నీట్లో అటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వీళ్ళకి అత్యుత్తమ ర్యాంకులు రాబోతున్నాయని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. కాబట్టి మా విద్యార్థులందరూ కూడా రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ఫలితాలను ఇస్తూ ఖమ్మం పట్టణంలో ఉన్న రెజొనెన్స్ విద్యా సంస్థలు రేపు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రేపు ర్యాంకులు కూడా మారుమోగిస్తాయని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ ఈ ఇటువంటి రిజల్ట్స్ రావడానికి కోఆపరేట్ చేసినటువంటి మా పేరెంట్స్కి, తల్లిదండ్రులకి, మా శ్రేయోభిలాషులందరికీ కూడా మీ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.